హైదరాబాద్ Rajendra Nagar లో ప్రమాదకర ఇంజెక్షన్లు కలకలం రేపాయి. ఒక యాప్ ద్వారా ఈ ఇంజెక్షన్లు విక్రయిస్తున్నాడు వైద్యుడు ముస్తఫా. సమీర్ హాస్పిటల్లో అనస్థీషియా డాక్టర్గా పనిచేస్తున్న ముస్తఫా ఇందులో పాత్రధారిగా తెలుస్తోంది. విక్రయాల్లో అతనితో పాటుగా అతని భార్య కూడా భాగస్వామిగా ఉన్నారు. ఒక్కొక్క బాక్స్ ఇంజెక్షన్లను 17,500 రూపాయలకు విక్రయిస్తున్నారు ఈ దంపతులు. హెరాయిన్ కంటే కూడా 50 రెట్లు, మార్ఫిన్ కంటే కూడా 100 రెట్లు ప్రమాదకరమైన ఫెంటనిల్ అనే ఈ ఇంజెక్షన్ ని అమ్ముతున్నట్టుగా తెలుస్తోంది. పోలీసుల నిఘాతో వీళ్లు కువైట్ పారిపోయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ముస్తఫా ఇంట్లో తనిఖీలు చేసి 57 ఇంజెక్షన్లు, 6 లక్షల క్యాష్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇక ముస్తఫా భార్య నజీబ్ ఖాన్ ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీళ్లతో పాటు ఇంజెక్షన్లకు బానిసైన మరొక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. హైదరాబాద్ Rajendra Nagar లో ప్రమాదకర మత్తు ఇంజెక్షన్ల గుట్టు రట్టు చేశారు పోలీసులు. ఒక యాప్ ద్వారా ఫెంటనిల్ ఇంజెక్షన్లు విక్రయిస్తున్నాడు వైద్యుడు ముస్తఫా. అతని భార్య కూడా ఇందులో భాగస్వామిగా ఉంది. సమీర్ హాస్పిటల్లో ఎనస్థీషియా డాక్టర్ గా పనిచేస్తున్న ముస్తఫా ఈ విక్రయాల్లో కీలక సూత్రధారి. అతని భాగస్వామిగా అతని భార్య కూడా ఈ నేరంలో పాలు పంచుకున్నారు. ఒక్కొక్క బాక్స్ ఇంజెక్షన్లను 15,500 రూపాయలకు విక్రయిస్తున్నారు దంపతులు. హెరాయిన్ కంటే కూడా 50 రెట్లు, మార్ఫిన్ కంటే కూడా 100 రెట్లు ప్రమాదకరమైన ఫెంటనిల్ ఇంజెక్షన్లని స్వాధీనం చేసుకున్నారు. ఇక పోలీసుల నిఘాతో ప్రస్తుతం ముస్తఫా అయితే కువైట్ పారిపోయాడు. ముస్తఫా ఇంట్లో తనిఖీలు చేసి 57 ఇంజెక్షన్లతో పాటుగా 6 లక్షల క్యాష్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు.